మిత్రులందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, నేను వెదజల్లాని చెప్పాను కదా అంతకుముందు వీడియోస్లో, ఫర్దర్ వీడియో అంతకుముందు వీడియోలు చూశారు కదా. ఈ పొలం వెదజల్లిన 45 రోజుల తర్వాత ఎలా ఉందో చూద్దామని పొలం దగ్గరికి వచ్చాను. ఇదండి 45 రోజుల తర్వాత వెదజల్లిన తర్వాత ఇలా ఉందండి. ఇది అది మీకు చూపిద్దామని ఒకసారి వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాను. 45 డేస్ అయిన తర్వాత చూస్తే విపరీతంగా కలుపు మాత్రం విపరీతమైన కలుపు వచ్చిందండి. చాలా కలుపు వచ్చింది. ఎందుకంటే ఆ వాటర్ తీస్తూ పెట్టడం తీస్తూ పెట్టడం వల్ల కలుపు బాగా పడింది, చాలా కలుపు పడింది. కలుపు తీసే పరిస్థితుల్లో కూడా లేమన్నమాట. అంత వరి కన్నా కలుపే ఎక్కువ ఉంది. కొంచెం అదే రసాయనాలతో అయితే కలుపు కొట్టి వెదజల్లిన 15 రోజుల తర్వాత నుండి కలుపు మందు స్ప్రే చేస్తే ఆ కలుపు రాదని చెప్తున్నారు. నేను ప్రకృతి పద్ధతిలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను కాబట్టి ఎలాంటి మందులు కలుపు మందులు వేయకపోవడం వల్ల ఇది కలుపు విపరీతంగా పెరిగిపోయింది. అది చూడండి, కొంచెం తెగులు కూడా తగిలింది, ఎర్రగా అయిపోయింది, ఎర్రెర్రగా అయింది. తెగులుకు వచ్చేసి బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం, జీవామృతం ఇది స్ప్రే చేశాను. ఈ కలుపు తీయడానికి కూలోళ్ళని అడిగితే మాత్రం వాళ్ళు 20,000 అడిగారండి ఎకరానికి. ఈ ఎకరంలో ప్రకృతి పద్ధతులు చేస్తున్నాను. 20,000 అడిగితే నేనే ఇక 20,000 వేస్తే 20,000 కూడా వచ్చేలాగా కొల్లపెట్టి తీస్తే వడ్లు అంత దిగుబడి కూడా వచ్చేలాగా లేదని ఆపేసాను. వచ్చేంత వస్తుందని కొంచెం దాన్ని అలా వదిలేయడం జరుగుతుంది. 20,000 పెడితే కలుపు తీస్తే పెట్టుబడి పెడితే అంత పెట్టుబడి పెట్టి దున్నడం ఇదంతా చాలా ఖర్చు అవుతుందిగా, అలా వదిలేసాను. దాన్ని వదిలేద్దామని అలా అనుకుంటున్నాను. ఇది ప్రకృతి పద్ధతిలో మాత్రం ఈ వెదజల్లిన నా అనుభవం ప్రకారం వెదజల్లితే కలుపును తట్టుకోవడం కష్టమే కొంచెం. అదే రసాయన పద్ధతిలో అయితే కలుపు మందు స్ప్రే చేస్తే అప్పుడు కలుపు నివారణ జరుగుతుంది. కానీ ప్రకృతి పద్ధతిలో అయితే జరగడం అసాధ్యమే, సాధ్యం కాదనిపిస్తుంది నా అనుభవం ప్రకారం. చూద్దాం. అయితే అక్కడ మా బోరు ప్రాబ్లం వచ్చిందండి, దాన్ని రిపేర్ చేసి పైపులు దింపుతున్నాము. 2 బోర్లు ఉన్నాయి, 3 ఎకరాలు ఉంటుంది ఇక్కడ. ఒక బోరు రిపేర్లు వస్తే దాన్ని కొంచెం రిపేర్ చేసి దించడం జరుగుతుంది. చూడండి ఎలా ఉందో, కొంచెం తెగులు తగిలి కొంచెం గ్రోతింగ్ తక్కువైంది.
మా ఊర్లో అన్ని పొలాలు ఈసారి ఏసంగికి మొత్తం భయంకరంగా తెగుళ్ళు వచ్చేసిందండి, ఎర్ర తెగులు తగిలింది మొత్తం. అయితే నెక్స్ట్ డే వచ్చేసి ఆ కలుపు తీయించడానికి తీయించాను. ఆ కొంచెము పావు మా ఎకరం తీసిన తర్వాత కలుపు చూడండి మిగిలింది ఎలా ఉందో. అక్కడక్కడక్కడక్కడ మొక్కలు కనబడుతుంది తప్ప వరి ఎక్కువ కనబడట్లేదని తీయించడం కూడా వేస్ట్లే అని ఆపేశాను దాన్ని. ప్రకృతి పద్ధతిలో అయితే అది కొంచెం కలుపు వెదజల్లితే, వెదజల్లే పద్ధతిలో అయితే కొంచెం కలుపు నివారణ కొంచెం కష్టంగానే ఉంది. అక్కడ వచ్చిన కూలోళ్ళు కూడా అవసరం లేదు తీయించమాకండి, అమౌంట్ వేస్ట్ అవుతున్నాయి, ఇంత చాలా ఉంది కలుపు అని చెప్తే నేను కూడా ఒకసారి ఆలోచించి ఆపేశాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching my video. Thank you, bye.